అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon. మన నీ జాయింట్లో ఇంతకుముందు ఒక three to five videos knee joint మీద చేసి ఉన్నాము. దాంట్లో కంటిన్యూయేషన్గా ఈ వీడియో అనమాట. సో ఇంతకుముందు వీడియోలు కానీ మీరు చూస్తే ఈ ఎక్స్ ఈ వీడియో మీకు బాగా అర్థమయ్యే అవకాశం ఉంది. లేదా మీకు ఆల్రెడీ ఇంతకుముందు నేను చేసిన వీడియోలు కానీ అక్కడక్కడ చేసిన వీడియోలు కానీ చూస్తే ఈ వీడియో అర్థమయ్యే అవకాశం ఉంది. సరే, ప్రశ్న ఏమిటంటే మోకాలు మార్పిడి ఆపరేషన్ ఖచ్చితంగా చేయించుకోవాలా? చేయించుకుంటే ఎప్పుడు చేయించుకోవాలి? సో ఈ రెండు ప్రశ్నల్ని మనము క్లుప్తంగా సాధ్యమైనంత ఎక్కువ ఇన్ఫర్మేషన్ వచ్చేలాగా మనము దీన్ని చూసుకుందాం. సో ఫస్ట్ ఖచ్చితంగా చేయించుకోవాలా అంటే ఇది రిలేటివ్ క్వశ్చన్. ఏమంటంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది ఈరోజు అందరికీ కావాల్సింది. క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటే ఏమిటి? ఎవరి మీద ఆధారపడకుండా మన పనులు మనం చేసుకోవడము క్వాలిటీ ఆఫ్ లైఫ్. అది ఫైనాన్షియల్గా కావచ్చు, ఫిజికల్గా కావచ్చు, సోషల్గా కావచ్చు, సైకలాజికల్గా కావచ్చు, మెడికల్గా కావచ్చు. సో ఇటువంటి లైఫ్ స్టైల్ కానీ మీరు కోరుకుంటున్నూ ఉన్నట్టయితే క్వాలిటీ ఆఫ్ లైఫ్ మీకు కావాలి అంటే ఖచ్చితంగా మోకాలు మార్పిడి ఆపరేషన్ చేయించుకోవడంతో మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ అవుతుంది. మరి నెక్స్ట్, చేయించుకోకపోతే ఏమవుతుంది? చేయించుకోకపోతే ఏమవుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ క్వాలిటీ ఆఫ్ లైఫ్ మీరు కోల్పోతారు. తర్వాత ఏమవుతుందంటే మీరు మెల్లగా ఫస్ట్ సమాజానికి దూరం అవ్వడం మొదలు పెడతారు, తర్వాత ఇంట్లో వాళ్ళకి దూరం అవ్వడం మొదలు పెడతారు. తర్వాత ఏమవుతుందంటే మీకున్న మెడికల్ కండిషన్స్, డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, ఒబెసిటీ కానీ, ఇంకా ఆస్తమా లాంటివి కానీ, థైరాయిడ్ లాంటివి కానీ, మీరు బరువు పెరిగిపోవడం వల్ల ఈ జబ్బు తీవ్రతలు పెరిగే అవకాశం ఉంది. సో ఒకదానికొకటి ఇంటర్లింక్డ్గా ఉంటాయి కాబట్టి ఈ జబ్బులన్నీ పెరిగిపోయి తర్వాత కొంతమంది డిప్రెషన్ కూడా గురి అవ్వచ్చు. మీకు కానీ మంచి సోషల్ సపోర్ట్ ఉంది, ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంది, తర్వాత ఫ్యామిలీ సపోర్ట్ ఉంది అంటే మీ తోచిన నిర్ణయం మీరు తీసుకోవచ్చు. కానీ డైరెక్ట్గా చూస్తే మాత్రము జాయింట్ రీప్లేస్మెంట్ చేయించుకోకపోతే ప్రాణాపాయం ఏమీ లేదు, లైఫ్ అక్కడ మాత్రం ఆగిపోదు, స్లో డౌన్ మాత్రమే అవుతుంది. జాయింట్ రీప్లేస్మెంట్ చేయించుకోకపోతే అది ప్రాణాపాయం అంట, ఇది చచ్చిపోతారంట, అవన్నీ భయపడాల్సిన అవసరం ఎప్పటికీ లేదు. ఎందుకంటే జాయింట్ రీప్లేస్మెంట్ అనేది మోకాలుకు మాత్రమే చేస్తాం. శరీరంలో ఇంకా అన్ని భాగాలు బ్రహ్మాండంగా ఉన్నప్పుడు మోకాలు ఒక్కటే అరిగిందంటే దానివల్ల మనకి ప్రమాదం అనేది మాత్రం ఏమీ లేదు. అరుగుదల ఇంకా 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 పోతే దాన్ని సెట్ చేయాల్సిన బాధ్యత ఆర్థోపెడిక్ సర్జన్ది లేదా నాలాంటి జాయింట్ రీప్లేస్మెంట్ సర్జన్స్ పడే శ్రమ కానీ మీరు చేసేది ఏమీ లేదు.
కానీ మెడికల్ కండిషన్స్ మాత్రము అది పెరిగి దానివల్ల కొత్త ప్రాబ్లం రాకుండా మాత్రం మీరు చూసుకోండి. సో ఫైనల్గా ఒక క్వాలిటీ ఆఫ్ లైఫ్ కోరుకుంటున్నారు అంటే, మీరు ధైర్యంగా ఉన్నారంటే జాయింట్ రీప్లేస్మెంట్ చేయించుకోవడం వల్ల క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరుగుతుంది. దాంతోపాటు క్వాంటిటీ ఆఫ్ లైఫ్ కూడా మనకి పెరుగుతూ ఉంది. సో కొంతమంది అంటూ ఉంటారు, అంటే రెండు రకాలుగా మా పేషెంట్లు మా దగ్గర కనపడుతూ ఉంటారు. ఇంకా నేను చేసేది ఏముంది, చేసేది ఏమీ లేదు, ఆపరేషన్ చేయించుకొని ఇబ్బంది ఎందుకు పడాలి అంటూ ఉంటారు. కొంతమంది ఏమో ఎంత పది రోజులు ఉన్నా కానీ పది సంవత్సరాలు ఉన్నా కానీ ఎవరి మీద ఆధారపడకుండా ఉండాలంటే జాయింట్ రీప్లేస్మెంటే చేయించుకోవాలని మమ్మల్ని సంప్రదిస్తూ ఉంటారు. ఇక్కడ ఇండివిజువలైజ్గా మేము నిర్ణయం తీసుకొని పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత దాన్ని బట్టి చేయాలా లేదా నిర్ణయం తీసుకుంటూ ఉంటాం. నమస్తే.